విషయాలు చాలా ఉన్నాయి. పుంగనూరులో ఇంకొక దేవాలయం ప్రాబ్లం ఉండడం వల్ల అక్కడ సాయంత్రం వరకు సరిపోయింది. మన గుడికి సంబంధించిన విషయాలు మాట్లాడాలనుకునే ఉండింది, సమయం లేదు కాబట్టి కొంత ఏదన్నా మీకు కూడా మీ అనుభవాలు చెప్తే.
మీరు మాట్లాడు, నేను వింటా. నాదే ఉంది అన్లిమిటెడ్, రేపు ఈ టైం దాకా మాట్లాడతాను. మీరు మాట్లాడు, నేను వింటా, తర్వాత నేను మాట్లాడతాను.
నమస్తే స్వామి. గత 23 సంవత్సరాల నుండి మాలదానంలో ఉన్నాను స్వామి. మాకు కొంతమంది గురువులు శబరిమలలో ఏ ప్రాసెస్ ఉన్నాయో అలాంటి ప్రాసెస్లో మాకు విద్య నేర్పించినారు స్వామి. సనాతన ధర్మంగా పూజలు అంటే ఇలా చేయాలి, విధానం అంటే ఇది, మండలం అంటే 40 రోజులు పూజ చేయాలి, అనుగ్రహ ప్రాప్తి వస్తుందని దీవించిన సార్. ఈడు కూడా నేను డొనేటర్ స్వామి. సంవత్సరంలో స్వామి పలానా ప్రోగ్రామ్ ఉంటే టమాటో బిజినెస్ చేస్తాను, టమాటో ఫ్రీ ఇచ్చేవాడిని. ఎన్ని సంవత్సరాలు అయినా 365 రోజులు స్వామి కావాలంటే నేను సమకూర్చేవాడిని. ఇక్కడ ఎవరు చేయలేకుండా అమలు పూజ చేసేవాడిని సార్. శబరిమలలో అమలు పూజ అయ్యప్ప స్వామిని ఇక్కడ చేసేవాడిని. ఇక్కడ శబరిమలలో నా భార్య నా తల్లి లాంటి వాళ్ళు చూడలేరు. ఇక్కడ మహాదేశ్వర స్వామి కుటుంబ సమేతంగా ఇక్కడ వచ్చి శబరిమలలో జరిగే అమ్ముల పూజ అడిపూజ లాంటి మహోత్సవాలు ఇక్కడ చూడాలనే ఉద్దేశంతో ఒక ప్రాసెస్ అంతా ప్రచారం చేయాలి, మా అయ్యప్ప స్వామి గురించి చూడాలనే ఉద్దేశంతో ఇక్కడ చేసేవాడిని స్వామి. ఇక్కడ అమ్మనం పూజ చేసేదానికి దాదాపు 20,000 ఖర్చు పెట్టేవాడిని. అన్నదానానికి డొనేటర్ 20,000 ఇచ్చేవాడిని సార్. నాకెంత ఇస్తావని అడుగుతాను. నేను అతి సామాన్యుడిని.
వాడికి ఎందుకు వాళ్ళు దేవుడికి ఇస్తాం, వాడికి ఎందుకు వాళ్ళు?
కమిటీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పాను, ఇలాంటి కమిటీ మెంబర్స్ స్వామి ఇలాంటి ప్రస్తావన వచ్చింది, నా స్తోమత ఉన్నది ఏమి 60 రోజుల్లో మాలేసి అయ్యప్ప పూజ చేస్తాను, 10 మంది చూసి నా కొడుకు లాంటి వారు నా మనవడు లాంటి వారు చూసి ఆ దారిలో పోవాలనే ఉద్దేశంతో ఇక్కడ చేస్తున్నాను సార్. నా ఇంటికాడ వసతి లేదు. నేను పూజ చేస్తానంటే దాదాపు 800 మంది వస్తారు సార్. ఇప్పుడు కూడా జీవి స్వామి అంటే టౌన్లో 99% పరిచయం ఉంటుంది సార్.
100% correct sir.
నేను నిన్ననే వచ్చాను శబరిమల నుండి.
అవును సార్.
1000 1500 మంది కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉన్న చైర్మన్ అడగండి, మీరు అమ్ముడు పూజ చేస్తే 2000 వస్తాయి, యాన కొడుకు పెడతా డబ్బులు అంటారు సార్. ప్రతి ఒక్క గత పాలకుల్లో డొనేషన్ ఇచ్చినాను, డొనేషన్తోనే చేసి ఆలయ అభివృద్ధి చేసి సంవత్సరానికి కనీసం 7-8 లక్షలు మిగులు బ్యాలెన్స్ చూపించేవాళ్ళు గత పాలకులు. ఇప్పుడు కూడా ఉండే గత 5 సంవత్సరాలు ఉన్నారు స్వామి. వారి మీద నాకు వ్యక్తిగతంగా విదేశాలు కానీ ద్వేషం కానీ ఎలాంటిది లేదు. అన్ని సీజన్లో దేవాలయానికి వచ్చినాను స్వామి. ఇన్ని సంవత్సరాలు నేను డొనేటర్ ఉండి కనీసం దీపాలు పెట్టేవాళ్ళు లేరు స్వామి. కంట్లో నీళ్ళు వచ్చినాయి స్వామి.
ఏంటి కాదు, ఇది చాలా చిత్రం ఇదంతా.
స్వామి, నా మనోవేదన వెలగక్కుతా ఉన్నా, చెప్పండి అంటే చెప్తా ఉన్నాను.
అదే అర్థమైంది. అదే
ఇంతమంది ధైర్యం రాలా, నాకేదో నా వెనకాల ఉండి ఒక శక్తి నడిపిస్తుంది కాబట్టి మీ ముందు చెప్తా ఉన్నాను. 4 సంవత్సరాలు నేను మనోవేదన పెడతా ఉన్నాను, ఇంటికాడే పూజలు చేసుకుంటా ఉన్నాను స్వామి. ఇలాంటి వాళ్ళు ఇప్పుడిప్పుడు నాకు పరిచయం అయింది కాబట్టి ఇలాంటి తప్పులు జరగరాదు. నా తర్వాత నా జనరేషన్ కూడా వచ్చి అయ్యప్ప స్వామి గుడికి రావాలా, పూజలు చేయాలా, మండల పూజలు కూడా చూడాలి. నవంబర్ 14 గుడి ఓపెన్ ఎట్లా చేస్తారో జనవరి 14 దాకా అక్కడ ఏమేమి జరిగే ప్రాసెస్ అన్ని ఇక్కడ జరిగిన స్వామి గత పాలకుల్లో. ఇప్పుడు జరగల స్వామి.
ఎన్నాళ్ళ నుంచి ఆగిపోయింది?
నేను 4 సంవత్సరాల నుండి మాలేసం రావడం లేదు. ఏదో సీజన్లో వస్తారా, 40 రోజులు మాలేస్తారు, ఎవరిదాన్ని వాళ్ళిపోతారు.
2 ఇయర్స్ నుంచి ఫుల్ బ్యాండ్ అయిపోయింది. 2 సంవత్సరాల నుంచి ఫుల్ బ్యాండ్ అయిపోయింది. అంతా మాట్లాడుకునే పూజలు ఏమి లేవు.
ఓన్లీ తూతు మంత్రం.
తూచు మంత్రమే. ఇప్పుడు ఉండే పూజల గురించి చెప్తాను స్వామి.
కలెక్షన్ మంత్రం, తూతు మంత్రం కాదు, కలెక్షన్ మంత్రం.
ఏమంటారు దాన్ని, ఇంకో రకంగా అంటారు. నేను యాదవున్నే స్వామి, నేను యాదవున్నే. ఇప్పుడు ఉండే పూజారిలో కనీసం అయ్యప్ప స్వామికి నమస్కార శ్లోకాలు చెప్పేట్టు కూడా రావు స్వామి. 18 కానీ 5 చెప్పమనండి, ఇప్పుడే పిల్లంపించిన ముందే చెప్పమనండి, కాలు కింద దూరిపోతారు. అలాంటి వాళ్ళని పెట్టినారు. నా తర్వాత నా జనరేషన్ ఏమేం కావాలి స్వామి? నా కొడుకు లాంటి వాడు ఏం కావాలి? నా మనవడు ఏమైపోవాలి? తాత నిన్ను నమ్మి నన్ను శబరిమలకి వస్తే ఇంతేనా అంటే నేను ఎక్కడ పెట్టుకోవాలి? ఇక్కడ దీపాలు ఏమి నేను లక్షల ఆధికం కనీసం దీపాలు పెట్టిన రోజు నేను చూసిన. ఎవరి దగ్గర చెప్పుకోవాలి సార్ నా మనోవేదన? 2005 నుండి నేను మాలేసి కంటిన్యూ వస్తా ఉన్నాను శబరిమల. ఈసారి 53 రోజులు ఉన్నాను. 1వ తేదీ అక్కడ అయ్యప్ప స్వామి శుభాకాంక్షలు తెలిపి నిన్న వచ్చాను. ఈ నా 53 రోజులు 5 రోజులు వచ్చినాను. ఇటుకు వస్తే ఎంట్రన్స్లోనే అసలు రాబుద్ది కాదు, దేవుని కోసం రావాలనిపిస్తుంది మనసేమో. ఇక్కడ జరిగే సంఘటన చూసి ఉంటారు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు కొంతమంది నా కళ్ళారు విన్నాను స్వామి. శ్వాస పేర్లు వద్దులే, ఇలాంటి ఏం రా ఇప్పుడు వచ్చినావు, 8 గంటలకి తినేదానికి వచ్చినావా అంటారు స్వామి. అవి ఇంత డొనేటర్ ఉండి అలాంటి మాటలు నేను గుడికి ఎందుకు రావాలి నేను? నా భార్య అంటుంది, నేను అతి సామాన్యుని స్వామి, ఊరి వదిలిపెట్టి వచ్చిన మంత్రాలయం దగ్గర ఆదోని నుండి వచ్చి ఇక్కడ సెటిలర్ అయినా నన్ను దేవుడు ఉన్నత స్థాయిలో పెట్టినాను. నన్ను ఆ స్వామిని నమ్ముకున్నాను కాబట్టి శబరిమల పాదయాత్ర పోతే కూడా ఫ్రీగా పండిస్తాను స్వామి నేను. డిసెంబర్ 14 బయలుదేరుతారు, ఫుల్ ట్యాంక్ డీజిల్ వేసి ఇక్కడే ఉన్నారు పాదయాత్ర పెట్టిన వాళ్ళు అడగండి. ప్రతి సంవత్సరం ఫ్రీగా ఇస్తాను, ఎందుకంటే ఆయన ఇచ్చిన వస్తువు అందరికీ అవకాశం రాదు, నాకు వచ్చింది అది గర్వంగా ఫీల్ అవుతాను. ఒక సంవత్సరం రెండు కాదు, గత 10 సంవత్సరాలు కూడా ఆనంద స్వామి కూడా ఉన్నారు ఇక్కడ, పాదయాత్ర పోయిన వాళ్ళు కూడా అడగండి. మేము బిజినెస్ పరంగా రాలేదు, వ్యక్తిగతంగా రాలేదు, దూషించేదానికి రాలేదు, సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్తా ఉన్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వీరి ఆవేదనలో ఎక్కడా ఏ దోషం కనబట్టలేదు. వీరి ఆవేదన సబబు అని నేను భావిస్తున్నా. మీరు కూడా భావిస్తున్నారు కాబట్టి ఇక్కడ కూర్చున్నాం మనం. అయితే ఇప్పుడు ఇది తీరుతుందా తీరదా?
తీరాలి.
స్వామి.
తీరాలని ట్రై చేస్తున్నారు స్వామి.
ఇప్పుడు మా మొర ఎందుకు చెప్తున్నాము, నా మనోవేదన తీరాలనే.
తీరుతుందని కూడా నేను అనుకుంటున్నా. అది కూడా మీ చేతుల్లో ఉందని అనుకుంటున్నా. దానికి కొన్ని అడుగులు పడ్డాయని కూడా అనుకుంటున్నా. యాజ్ బాలాజీ గారు సెడ్,
18 నుండి స్టార్ట్ అయింది స్వామి. ఈ సమావేశం పట్టడం దాదాపు 16 రోజులు అయింది స్వామి.
నాకు ఎప్పటి నుంచో చెవిలో పొడుస్తూనే ఉన్నారు. ఎక్కడెక్కడో ఉన్నాను, హైదరాబాద్లో, ఆ ఊళ్ళో, విశాఖపట్నంలో, ఎక్కడెక్కడో ఉన్నాను.
మా మనోవేదన కూడా మీరు వచ్చిన సంతోషం స్వామి.
నాకు
ఈ 15వ తేదీ పోతే ఈ 10 మంది కూడా కనబడరు. ఆ దేవుడు మీ ఆయన రూపాన్ని వచ్చి కూర్చొని మా మనోవేదన మీ ముందే వెలగక్కుతా ఉన్నాం.
తెలుసు తెలుసు.
ఏమో సార్.
ఏమని స్వామి?